Hi friends, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈ వీడియోలో అయితే మనం ఎప్పుడూ చేసుకునే పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఒక టమాటాలతో అయితే ఒక ఐదు టమోటాలతో అయితే ఇడ్లీలోకైనా దోశలోకైనా నోరూరించే ఈ టమోటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ చట్నీని ఒక్కసారి ట్రై చేశారంటే ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా ఈజీ. నేనైతే వేడివేడి దోశలోకి ఈ చట్నీని అయితే వేసుకుని ఎంజాయ్ చేస్తుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఈ చట్నీని తిందామా అనిపిస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, ఈ టేస్టీ అయిన చట్నీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేస్తామండి. ఇది దోశలోకైతే, పేపర్ దోశలోకి అయితే, ఇడ్లీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇంత మంచి రెసిపీని సింపుల్గా రెండే నిమిషాలు అయితే ఎలా చేసుకోవాలో చూస్తాం. ఫస్ట్లో అయితే నేను ఇక్కడ టమాటాలు అయితే ఒక పది టమోటాలు అయితే తీసుకున్నాను. నాకు చట్నీ ఎక్కువ కావాలనేసి అందుకైతే ఒక నాలుగు చిన్న ఆనియన్ అయితే కట్ చేసి ఉల్లి కాడలు తీసేసి పొట్టు వలిచి అయితే పెట్టుకున్నాను. వాటినైతే నాలుగు నాలుగు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిగడ్డల్ని, టమోటాలు కూడా సన్న సన్నగా అయితే కట్ చేసి పెట్టుకుంటాను. ఈ ఈ వీడియోలో ఎండు మిరపకాయలు కాకుండా ఈ చట్నీకి నేనైతే పండు మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఏమంటే పండు మిరపకాయలు వేస్తే టేస్ట్, చట్నీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఆనియను, టమాటాలు, పండు మిర్చి అంతా రెడీ చేసి పెట్టుకుని అందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేస్తే చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో అయితే తీసుకొని అన్నీ దీన్ని అయితే మిక్సీకి వేసుకుంటామండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాకైతే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తగినంత సాల్ట్ అయితే వేసుకొని చట్నీ అయితే వేసుకోవాలి. మిక్సీ అయితే పట్టించుకున్న తర్వాత చట్నీని రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక బాండాలి, నేను ఇక్కడైతే విడివిడిగా వేయకుండా అన్నీ ఒకేసారి అయితే వేసేసాను. తగినంత ఉప్పు కూడా వేసాను. చట్నీ అయితే రెడీగా అయిపోయింది. ఇప్పుడైతే పండు మిర్చి వేసిన దానివల్ల మనకు చట్నీ తెల్లగా అయితే కొంచెం తెల్లగా అయితే ఉంటుంది. బాండాలు పెట్టి ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో అయితే ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకుని మనం చేసిన చట్నీని అయితే వేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ బాగా తేలే వరకు, పచ్చి వాసన పోయే వరకు అయితే చట్నీని బాగా ఉడకపెట్టుకోవాలి. చట్నీ మంచి కలర్గా టేస్టీగా రావాలి అంటే కొంచెం పసుపు వేసుకొని, ఎందుకంటే నేను ఇక్కడ ఎండుమిరపకాయలు వాడటం లేదు కాబట్టి చిల్లీ పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే ఒక వరకు వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలగబెట్టేసి పచ్చి వాసన బాగా పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పుదీనా అయితే ఒక గుప్పెడు తీసుకున్నాను. పుదీనా బాగా ఉడికినాకైతే వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఉడుకులో ఆవిరికైతే పుదీనా స్మెల్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే పచ్చి వాసన పోయే వరకు అయితే ఉడికిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడైతే గింట గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకునేసిన తర్వాత కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీ అయిన చట్నీ.